తెలంగాణలో కొంతమంది మంత్రులు ప్రజా సమస్యలపై సచివాలయంలోనే కాదు ఇళ్లల్లో కూడా అర్ధరాత్రి వరకు సమీక్షలు చేస్తున్నారట. అయితే అంతవరకు బాగానే ఉంది, కానీ అర్ధరాత్రి రివ్యూలకి మహిళా అధికారులను పిలవడమే రచ్చరేపుతోంది. జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ ఈ అస్త్రాన్ని అందిపుచ్చుకుంది కారు పార్టీ. అటు బీజేపీ కూడా తగ్గేదే లేదంటూ రేవంత్ సర్కార్ని నిలదీస్తోంది.
పలువురు మంత్రులు మహిళా అధికారులను ఇళ్లకు పిలిపించి సమీక్షలు చేస్తున్నారన్న వార్తలపై మండిపడ్డారు బీఆర్ఎస్ మహిళా నేతలు. ఈ వ్యవహారంపై రాష్ట్ర మహిళా కమిషన్ సుమోటోగా కేసు నమోదు చేసి విచారణ చేయాలని డిమాండ్ చేశారు. మహిళా అధికారులతో రాత్రిపూట సమీక్షలు చేయడం వారి మర్యాదకు భంగం కలిగించడమేనన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మహిళలను అవమానించడమే ఇందిరమ్మ రాజ్యమా అని ప్రశ్నించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో సీఎస్ శాంతికుమారికి ఉన్నత పదవి కట్టబెట్టామని, కానీ ఈ ప్రభుత్వం అనేక విధాలుగా మహిళా అధికారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇటువంటి సంఘటనలు కంటిన్యూస్ గా జరుగుతూ ఉన్నాయి. మనం ఇంతకుముందు ఉన్నటువంటి ఒక సీఎంఓలో ఉన్నటువంటి అధికారిని పోస్టింగ్ ఇవ్వకుండా ఏ విధంగా వేధించారనేది మనం చూసినాము. ఇప్పుడు అదే విధంగా ఒక మహిళల్ని పిలుచుకుంటున్నారని చెప్పినటువంటి విషయాన్ని గమనిస్తా ఉన్నాం. ఇప్పుడు మన హర్ష భార్గవి గారి సంఘటన చూస్తా ఉన్నాం. ఒక ముఖ్యమంత్రి గారు మహిళా మంత్రులుగా, మంచి మంత్రులుగా మమ్మల్ని అవమానించడం జరిగింది, జర్నలిస్టులను అవమానించబడింది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళా జర్నలిస్టులపై దాడులు చేశారని, కేసులు కూడా పెట్టారని ఆరోపించారు బీఆర్ఎస్ మహిళా నేతలు. మహిళలను కోటీశ్వర్లను చేయకపోయినా పర్వాలేదు, వారి హక్కులకు భంగం కలిగేలా వ్యవహరించొద్దని సూచించారు.
అధికారులను ఇంటికి పిలిపించుకోవడం కావచ్చు, ఆడబిడ్డలను అవమానపరచడం కావచ్చు, సరైన చర్య కాదు కాబట్టి అది ఆక్షేపణీయం కాబట్టి మహిళా కమిషన్ వెంటనే చర్యలు చేపట్టాలి, సుమోటోగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా నేను మహిళా కమిషన్ కలిసి విన్నవించుకోవడం జరిగింది.
మహిళలను వేధించేలా మంత్రులు వ్యవహరించడం తీవ్రమైన నేరమని మండిపడ్డారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇలాంటి వాటిని ఏమాత్రం ఉపేక్షించకూడదని, మహిళలను అవమానించిన మంత్రులను వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
మహిళా అధికారులను వేధించే విధంగా, వాళ్ళని భయపెట్టే విధంగా, వాళ్ళకు వార్నింగ్లు ఇస్తూ అర్ధరాత్రి కూడా ఆఫీసులకు రప్పించి ఇళ్లకు రప్పించే ప్రయత్నం చేస్తే ఇది క్షమించరాని నేరం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాలని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ప్రతి అంశాన్ని తమకు అనుకూలంగా మార్చుకుంటున్నాయి విపక్షాలు. మరి దీనిపై అధికార పార్టీ ఏ విధంగా కౌంటర్ ఇస్తుందో చూడాలి.